శల్యునికి త్రిపురాసురుల కథను చెప్పాక దుర్యోధనుడు ఇలా అంటున్నాడు అతనితో: విశ్వవిధాత, పితామహుడు, పరముడు, అవినాశి అయిన బ్రహ్మ రుద్రునికి సారథ్యం చేసినట్లే నీవు కూడా మహామనస్వి అయిన రాధేయుని గుర్రాల పగ్గాలను పట్టుకొని సారథ్యం చేయవలసినది. నీవు కృష్ణుడి కంటే, karna డి కంటే, విశేషించి అర్జునుడి కంటే చాలా గొప్పవాడివి. ఆ విషయంలో వేరే ఆలోచనే లేదు. యుద్ధంలో ఈ karna రుద్రునితో సమానుడు, నీతిలో నీవు బ్రహ్మతో సమానుడివి. ఇవాళ ఈ karna కృష్ణసారథి అయిన అర్జునుణ్ణి త్వరగా చంపే రీతిని కల్పించు. మద్రాధిప, నా రాజ్య ఆశ, నా జీవిత ఆశ నీ మీదనే ఆధారపడి ఉన్నాయి. నీవు karna కి సారథ్యం చేయటం మీదనే karna డి విజయం కూడా ఆధారపడి ఉన్నది. karna, రాజ్యము, మేము, విజయము అన్నీ నీ మీదనే నిలిచి ఉన్నాయి. కాబట్టి ఇవాళ యుద్ధ భూమిలో karna డి రథ అశ్వాలను నీ వశం చేసుకో. ఇంకొక ఇతిహాసం చెబుతాను విను. పూర్వం ధర్మవేత్త అయిన ఒక బ్రాహ్మణుడు నా ఎదుట మా తండ్రితో ఇది చెప్పాడు. శల్య, కారణ కార్యయుక్తమై విచిత్రమైన ఈ ఇతిహాసాన్ని విని బాగా ఆలోచించుకున్న తర్వాతనే నా పని చేసి పెట్టు. ఈ విషయంలో ఇంకో విధంగా ఆలోచించవద్దు. మహా యశస్వి అయిన జమదగ్ని భార్గవుల వంశంలో జన్మించాడు. ఆయన పుత్రుడు తేజస్సు గుణాలతో కూడిన పరశురాముడు అనే పేరుతో ప్రసిద్ధుడు. ఆయన అస్త్ర సంపాదన కోసం నిర్మల మనస్సుతో నియమాలను పాటించి ఇంద్రియాలను అదుపు చేసుకుని తీవ్రంగా తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. పరశురాముని తపస్సుకు, భక్తికి, శాంతికి సంతుష్టుడై పరశురాముని మనసులో విషయాన్ని శివుడు తెలుసుకొని ఆయనకు ప్రత్యక్షమైనాడు. రామ, నీకు శుభం కలుగుగాక. నీ తపస్సుకు సంతోషించాను. నీ కోరిక నాకు తెలిసింది. నీవు హృదయాన్ని నిర్మలంగా చేసుకో. కోరింది అంతా నీకు లభిస్తుంది. నీవు పరమ పవిత్రుడివి అయినంతనే నీకు అస్త్రాలను ఇస్తాను. భృగువంశీయ, అయోగ్యుడు, అసమర్థుడు అయిన వారిని అస్త్రాలు దగ్ధం చేస్తాయి. శంకరుడు ఇలా చెప్పగా ప్రభువైన ఆయనకు తలవంచి నమస్కరించి పరశురాముడు ఇలా అన్నాడు. నీవు నన్ను అస్త్రాలను ధరించటానికి పాత్రునిగా అనుకున్నప్పుడే నాకు దివ్యాస్త్రాలను ఇయ్యవలసినది. తర్వాత పరశురాముడు అనేక సంవత్సరాల పాటు తపస్సు, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, పూజ, ఉపహారం, కానుకలు, హోమం, మంత్రజపం మున్నగు సాధనాలతో శంకరుణ్ణి ఆరాధించాడు. భార్గవుని ఎడల ప్రసన్నుడైన శంకరుడు పరశురాముని గుణగణాలను పరమేశ్వరి ఎదుట దృఢమైన వ్రత అనుష్ఠానం గల పరశురాముడు నా యందు భక్తి గలవాడు అని అనేక విధాల మెచ్చుకున్నాడు. ఈ విధంగా శత్రునాశకుడైన మహాప్రభువు అయిన శంకరుడు దేవతలు, పితృదేవతల ఎదుట ఆయన గుణాలను అనేక రీతులుగా పొగిడాడు. ఇదే సమయంలో దైత్యులు మహాబలవంతులు అయ్యారు. దర్ప మోహాదులతో కూడిన వారు దేవతలను బాధించసాగారు. అప్పుడు దేవతలందరూ వారిని చంపివేయటానికి దృఢ నిశ్చయం చేసుకొని శత్రువులను వధించటానికి గట్టి ప్రయత్నం చేశారు. కానీ వారు అసురులను ఓడించలేకపోయారు.
అంతటా దేవతలు పార్వతీపతి అయిన మహేశ్వరుణ్ణి సమీపించి భక్తితో ప్రసన్నుణ్ణి చేసుకొని రాక్షసులను జయించవలసినదని కోరారు. అప్పుడు శంకరుడు వారిని నాశనం చేస్తానని దేవతలకు మాట ఇచ్చాడు. భృగువంశీయుడైన పరశురాముని పిలిచి ఇలా అన్నాడు: భార్గవ, లోకానికి హితం కోసం, నా ప్రీతి కోసం ఆ రాక్షసులను వధించు అని చెప్పగా ప్రభువైన ముక్కంటితో పరశురాముడు ఇలా అన్నాడు: దేవేశ, అస్త్ర విద్య అభ్యాసం లేని నాకు యుద్ధ మదమత్తులు, అస్త్ర విద్యా విశారదులు అయిన ఆ దానవులను అందరినీ చంపటానికి సామర్థ్యం నాకు ఏమున్నది? అంతటా మహేశ్వరుడు అన్నాడు: రామ, నా అనుమతిని పొంది నీవు వెళ్ళు, శత్రువులను సంహరించగలవు. పరమేశ్వరుని ఈ మాట విని పూర్తిగా తలదాల్చి పరశురాముడు మంగళ ఆశాసనాలు పొంది దానవుల మీదికి వెళ్ళాడు. మహాదర్పం బలం గల దానవులతో పరశురాముడు ఇలా అన్నాడు: యుద్ధ మదముతో కన్నుగానని ఓ రాక్షసులారా, నాకు యుద్ధాన్ని ఇవ్వండి. మహా అసురులారా, మిమ్మల్ని జయించడానికి దేవదేవుడు శంకరుడు నన్ను పంపాడు అని భార్గవరాముడు అనగా దైత్యులు యుద్ధం చేయటం ప్రారంభించారు. భార్గవనందనుడు ఆ దైత్యులను యుద్ధంలో సంహరించాడు. రాక్షసులతో చేసిన యుద్ధములో వజ్రాయుధంతో పిడుగులతో సమానమైన రాక్షసుల దెబ్బలతో ద్విజ ఉత్తముడైన పరశురాముని శరీరం బాగా గాయపడింది. అప్పుడు పరమేశ్వరుడు స్పర్శించగా వెంటనే పరశురాముని శరీరం మీది గాయాలు మటుమాయం అయ్యాయి. పరశురాముడి వీరకృత్యానికి శంకరుడు ప్రీతుడయ్యాడు. భార్గవరామునికి ఆయన అనేక విధాల వరాలు ఇచ్చాడు. ప్రీతిపూర్ణుడు దేవదేవుడైన శూలి శంకరుడు పరశురామునితో ఇలా అన్నాడు: భృగునందన, దానవుల శస్త్రాలు తగలటం చేత నీ శరీరంలో కలిగిన బాధ వలన నీ మానవోచిత కర్మ నశించింది. ఇప్పుడు నీవు దేవతుల్యుడివి అయ్యావు. నీకు కావలసిన దివ్యాస్త్రాలను నా నుండి తీసుకో. మహాతపస్వి అయిన పరశురాముడు తాను మనసులో కోరుకున్న సమస్త అస్త్రాలను, నానా విధాల వరాలను పొంది తల వంచి శివునికి నమస్కరించి ఆయన అనుమతిని పొంది వెళ్ళిపోయాడు. అటువంటి పరశురాముడు మహాత్ముడైన కర్ణుడికి సంతోషపూర్ణ మనస్సుతో దివ్యమైన ధనుర్వేదం ఇచ్చాడు. కర్ణుడిలో ఏదైనా పాపం ఉంటే పరశురాముడు ఈయనకు దివ్యమైన అస్త్రాలను ఇచ్చేవాడు కాదు. కర్ణుడు సూత వంశంలో పుట్టాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. క్షత్రియ వంశంలో జన్మించిన దేవపుత్రుడు ఈయన అని నేను అనుకుంటాను. ఇతని తల్లి తన రహస్య ప్రవర్తనను దాచిపెట్టుకోవటానికి, ఇతనిని అన్యకులం వాడినిగా ప్రసిద్ధుణ్ణి చేయటానికి సూతకులంలో వదిలి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ కర్ణుడు సూతకులంలో పుట్టినవాడు కాదు. సహజ కవచ కుండలాలు గలవాడు, దీర్ఘబాహుడు, మహారథుడు, సూర్యునితో సమానమైనవాడు ఈయన. లేడి కడుపున పెద్ద పులి పుడుతుందా? ఏనుగు తొండాల్లాగా బలిసిన కర్ణుడి భుజాలు ఉన్నాయి చూడు. సర్వశత్రువులను నాశనం చేసేది ఈయన వక్షస్థలం. ఈ కర్ణుడు ఇక సామాన్యుడు ఏమాత్రమూ కాడు. భార్గవరాముని శిష్యుడు, ప్రతాపవంతుడైన ఈ కర్ణుడు మహాత్ముడే కదా.
సృష్టికర్త దేవుడు అయిన బ్రహ్మ శంకరునికి సారథ్యం చేశాడు. రథికుని కన్నా చాలా ఎక్కువ వానిని రథ సారథిని చేయాలి. కాబట్టి పురుషశ్రేష్ఠ శల్య, యుద్ధంలో కర్ణుడి రథ అశ్వాలను నియంత్రించు. దేవ సమూహాలు ప్రయత్నం చేసి బ్రహ్మదేవుణ్ణి సారథిగా వరించినట్లు మేము కూడా ప్రయత్నపూర్వకంగా కర్ణుడి కంటే గొప్పవాడివైన నిన్ను వరించాము. దేవతలు ఈశ్వరుని కంటే అధికుడైన పితామహుణ్ణి వరించగా ఆయన సారథ్యం చేసినట్లు మహా తేజస్వి శల్య, నీవు కూడా రాధేయుని గుర్రాలను యుద్ధములో నియంత్రించు అని దుర్యోధనుడు పలికాడు.